బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందాం. ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మహిమను ఆల్రెడీ మనకు దేవుడు ఇచ్చేశాడు, ఆశీర్వాదాన్ని ఇచ్చేశాడు, కృపనిచ్చేశాడు, అద్భుతమైన ఆనవాలను దేవుడు ఇచ్చేశాడు. ప్రియులారా, దేవుడు ఇచ్చేశాడు. కానీ మనమే ఏం చేస్తున్నామంట? పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నామంట. పొందలేకపోవడానికి తప్పు దేవుంది కాదు, మనదే తప్పు. ఎందుకంటే మనం పాపం చేసి పాపం వలన దేవునికి సమీపముగా వెళ్ళలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకు వచ్చింది. కాబట్టి దేవుడు అంటున్నటువంటి మాట ప్రకారం దేవుని ఎదుట చేరి అన్యజనులను అర్పణగా మనం దేవుని సన్నిధి తీసుకుని వస్తూ మనము కూడా మనల్ని మనం దేవుని ఎదుట కృతజ్ఞతాపూర్వకముగా గడిచిన దినాల్లో ఎన్నో ఎన్నో కృపలు ఆశీర్వాదాలు నాకు ఇచ్చావయ్యా, నీ కోట్లాది వందనాలు, నేనేమిచ్చినా కూడా నీ రుణం తీర్చుకోలేనయ్యా అని హృదయపూర్వకంగా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం అనుకున్నటువంటి అర్పణలు, వెండిని దేవునికి ఇస్తాం, బంగారు దేవునికి ఇస్తాం, దశంభాగాలు ఇస్తాం, మొక్కుబడులు ఇస్తాం, గొర్రె మేకలను ఇస్తాం, వస్తువులు ఇస్తాం, వస్త్రాలు ఇస్తాం, భోజనం పెడతాం, పొలాలు స్థలాలు కూడా దేవునికి అర్పణిస్తూ ఉంటాం. కానీ వీటిని మించినటువంటి అర్పణలు నాకు ఇవ్వాలని దేవుడు నిన్నటి దినమున నాతో దేవుడు మాట్లాడాడు. ఇంకేమున్నాయబ్బా? వెండి అర్పణే, బంగారు అర్పణే, దశంభాగాలు అర్పణే, మొక్కుబడులు అర్పణే, కోడెదూడలు, మేకలు, గొర్రెలు, స్థలాలు, పొలాలు, వస్తువులు, వస్త్రాలు అర్పణే. ఇంకేంటి? ఇంకా వీటిని మించినటువంటి అర్పణలు నాకు ఇవ్వాలని దేవుడు అంటూ ఉన్నాడు. ఇదేం విచిత్రం, ఇంకేమున్నాయి అర్పణలు అంటే అని కొంతసేపు నా ఆత్మ ఆగిపోయింది. వీటిని మించినటువంటి అర్పణలు నాకు ఇస్తేనే వారు నా రాజ్యానికి వారసులు అవుతారు అని దేవుడు మాట్లాడాడు. ఏంటా అర్పణలు? వీటికంటే కూడా మనం ఏమనుకుంటాం? నేనంటే ఏమనుకుంటున్నారు? వెండిని దేవునికి ఇచ్చేసాను. నేనంటే ఏమనుకుంటున్నారు? బంగారే దేవునికి ఇచ్చేసాను. నేనంటే ఏమనుకుంటున్నారు? దశంభాగాలు కంప్లీట్గా చాలా జాగ్రత్తగా వెయ్యి నుండి లక్ష రూపాయలు వచ్చినా కూడా అన్నిట్లో దేవుని భాగం దేవునికి ఇచ్చేస్తూనే ఉన్నాను. మొక్కుబడులు ఇచ్చేస్తున్నాను, గొర్రెలను ఇస్తున్నాను, మేకల్ని ఇస్తున్నాను, కోడిదొడలు ఇస్తున్నాను, ఒక ఇంటి స్థలమే ఇచ్చేసాను, పొలమే దేవునికి ఇచ్చేసాను, ఏమేమో ఇచ్చేసాము, దేవుని కోసం నా ఉద్యోగాన్ని కూడా రాజీనామా చేశాను అని ఏమేమో మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ వాటన్నిటిని దేవుడు ఊరక కొట్టిపడేస్తూ ఉన్నాడు.
దేవుడు ఇంకేమి ఇవ్వాలని కోరుకుంటున్నాడు అన్నమాట. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఏం చేయాలంట? సజీవ యాగముగా మనల్ని మన ఉన్న పాటున దేవునికి సమర్పించుకోవాలంట. సజీవ యాగముగా. కాలొక్కటి నీ మందిరానికి రాదయ్యా, నోరు మాత్రం ఇంటి దగ్గరుండి దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటుంది, పాడుతూనే ఉంటుంది, ప్రకటిస్తూనే ఉంటుంది అని అంటే కుదరదు ప్రియులారు. సజీవ యాగముగా మనల్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. సజీవ యాగముగా మనల్ని మనము దేవునికి అర్పణగా ఇచ్చిన తర్వాత మన హృదయాన్ని కంప్లీట్గా దేవునికి ఇచ్చేసేయాలంట. ఇచ్చేసినప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీ హృదయాన్ని నాకు అర్పణగా ఇచ్చినప్పుడు నా మార్గములన్నీ చాలా చక్కగా, అందముగా, నీట్గా, విలువైనవిగా నీకు కనబడుతూ ఉంటాయి. నీ హృదయాన్ని నాకు ఇవ్వనప్పుడు నా మాటలన్నీ కూడా నీకు వెక్కసముగా కనబడతాయి. అయ్యో, దేవుని దగ్గరికి రావాలంటే ఎక్కడా అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, మోసం చేయకూడదు, దుర్భాషలు ఆడకూడదు, గొడవలు పడకూడదు, ఎవరిని మోసం చేయకూడదు. ఇవన్నీ ఎక్కడైతాయి? చాలా కష్టం, భూమి మీద బ్రతుకుతున్నాం కాబట్టి అని నీకు కష్టముగా ఉండవచ్చు. అయితే నిన్ను నీవు సజీవ యాగముగా నీ శరీరమును దేవునికి సమర్పించిన తర్వాత నీ హృదయాన్ని నాకు ఇస్తే నా మాటలన్నీ కూడా చాలా ఇంపుగా, చాలా తేటగా, చాలా అందముగా, చాలా విలువైనవిగా నీకు కనబడతాయి అని దేవుడు సెలవిస్తున్నాడు. అప్పుడు హృదయంలో నుండి నోరు తెరిస్తే దేవుని మాటలు తప్ప మన నోట ఇంకా వేరే మాటలు రాకుండా దేవుని యొక్క మాటలు మన నోట ఇంపుగా వచ్చేటట్టుగా, అందముగా వచ్చేటట్టుగా, ఖడ్గం వలె వచ్చేటట్టుగా, అగ్ని వలె వచ్చేటట్టుగా దేవుడు ఘనకార్యం చేస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే దేవుని సన్నిధిలో దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే, నాలుకకు దేవుడు ఒక పేరు పెట్టాడు. చెప్పండి, ఏం పేరు అది? నాలుకకు దేవుడు పెట్టినటువంటి పేరు చెప్పండి. అగ్ని. అగ్ని ఎక్కడుందంట? నాలుకలోనే ఉందంట. ఈ నాలుకకు అంత పవర్ ఉందంట. చూడండి, యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరు వచనంలో ఐదు ఆరు వచనాలు చదువుకుందాం. అలాగుననే నాలుక చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. అదిరిపడును అంటే కింద పుట్నోట్లో అతిశయపడును అని వ్రాయబడి ఉంటుంది. అంటే నాలుక గర్వపడతా ఉంటుందంట. మనకు తెలియకుండానే మన నాలుక అదిరిపడుతూ ఉంటుందంట. ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే, నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును. నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ఇక్కడ చిచ్చులు పెడతా ఉంటే నీ నాలుక ఇంటింటికి గొడవలు పెడుతూ, కుటుంబాలకు గొడవలు పెడుతూ, సంఘములో గొడవలు రేపుతూ చిచ్చులు పెడతా ఉంటే నీ నాలుకను దేవుడు ఏం చేస్తాడంట? నరకములో దానికి దేవుడు చిచ్చు పెడతాడంట. అందుకని దేవుడు ఏమని సెలవిస్తూ ఉన్నాడు? ఈ నాలుక చిచ్చు పెట్టేదిగా అగ్నిగా ఉండకుండా ఈ నాలుకలో నుండి దేవుని అగ్ని వంటి వాక్కులు బయటికి రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు నోరు తెరిస్తే అనేకులకు ఆశీర్వాదం కలగాలి, ఆదరణ కలగాలి, దీవెన కలగాలి, నెమ్మది రావాలి, సంతోషం రావాలి. దేవుని యొక్క మహిమను అనేకులు గుర్తించేటట్టుగా నీ నాలుక పని చేయాలని దేవుడు కోరుకుంటా ఉంటే, నీ నాలుక చిచ్చులు పెట్టుకుంటూ కూర్చుంటే దేవుడు నిన్ను ఎక్కడేస్తానంటున్నాడు? ఎక్కడేస్తాంట? నరకములో వేస్తానని, ఆ నాలుకను తీసుకుని వెళ్ళి నరకంలో చిచ్చు పెడతానని దేవుడు అంటూ ఉన్నాడు. అయితే ఈ నాలుక ఏం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు? ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అదిరిపడకుండా చూసుకోవాలి. నాలుక బహుగా అదిరిపడుతుందంట. వ్యర్థమైన మాటలు, పనికిరాని మాటలు, అసూయతో కూడిన మాటలు, కలహముతో కూడిన మాటలు, మోసపుచ్చే మాటలు, సమస్యలు సృష్టించే మాటలు, భార్య భర్తలను దూరపరిచే మాటలు, సంఘములో సమస్యలు సృష్టించే మాటలు, సహవాసములో చీలికలు ఏర్పాటు చేసే మాటలు మన నోట రాకుండా అనేకులను సఖ్యత చేటకై, సమాధానం చేటకై, ప్రేమను వృద్ధి చేటకై మనం ప్రయాసపడుతూ ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలా చేయకపోతే ఈ నాలుకను దేవుడు చిచ్చు పెడతానని అంటూ ఉన్నాడు. అందుకే చూడండి, ఎనిమిదో వచనం కూడా చదువుకుందాం. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, ఇది మరణకరమైన విషముతో నిండినది, ఇది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుష్యులను శపింతుము. శపించేది నాలుకే, స్తుతించేది కూడా నాలుకే అని దేవుడు తెలియజేస్తున్నాడు. పదవచనం, ఒక్క నోట నుండి ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండి ఏ తీయ నీరునో చేదు నీరునో ఊరునా అని అంటూ ఉన్నాడు. జల నుండి, బావి నుండి, లేక బోర్ నుండి ఉప్పు నీళ్ళు వస్తాయి. ఎప్పటికీ ఏ నీళ్ళు వస్తాయి? ఉప్పు నీళ్ళే వస్తాయి. ఒకవేళ మంచినీళ్ళు వస్తే ఎప్పటికీ మంచినీళ్ళే వస్తాయి. అందుకని భక్తులు ఏమంటున్నా అంటే, ఒక్క జనలుండే ఉప్పు నీరు మంచినీరు వస్తుందా? ఇలాగుండదు కదా. మరి ఊట అయినటువంటి నీ నోరు, ఊట అయినటువంటి నీ నాలుక అక్కడ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నది, ఇక్కడ మనుషుల్ని శపిస్తూ ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు తలవంచి దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.